సామెతల గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. గుంటను త్రోవువాడే దానిలో పడును, రాతిని పొర్లించువాని మీదికి అది తిరిగి వచ్చును. ప్రియా దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. చక్కని హెచ్చరిక ఈ భాగంలో మనం చదువుకున్నాం. సామెతలు మనం సరిచేసే సామెతలు. మన పాదములకు దీపముగాను మన త్రోవకు వెలుగుగా ఉండే దైవవాక్యం ఎంత అమూల్యమైంది. త్రొవ్వక ముందే జాగ్రత్త పడాలని, పొర్లించక ముందే జాగ్రత్త పడాలని ఈ మాట హెచ్చరికగా దేవుడు మనకిస్తూ ఉన్నాడు. వారు త్రొవ్విన గుంటలో వారే పడినవారు, తాము చేసిన దానికి ప్రతిఫలం పొందినవారు. దైవ గ్రంథంలో కొంతమంది ఉన్నారు. మూడు సందర్భాలను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. మొదటిది, దైవ గ్రంథంలో భక్తిపరులైన అనేక మంది, శ్రేష్టమైన వ్యక్తిత్వం కలిగిన వారు అనేక మంది ఉన్నారు. అందులో దావీదు ఒకడు. అపోస్తుల కార్యముల గ్రంథం పదమూడు ఇరవై రెండులో అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు అని దేవుని చేత సాక్ష్యము పొందాడు. సమూయేలు మొదటి గ్రంథం పదహారవ అధ్యాయం పన్నెండవ వచనంలో నేను కోరుకున్నవాడు ఇతడే అని దేవుని చేత ఎన్నుకోబడ్డాడు. అంతమంది ఉన్నా అందరిలో బాహ్య సంబంధమైన అర్హతలు ఎన్ని ఉన్నా అందరి మధ్యలో దావీదు హృదయ అంతర్యాన్ని ఎరిగిన దేవుడు రాజుగా ఉండడానికి కోరుకున్నాడు, ఎన్నుకున్నాడు. దేవునికి స్తోత్రం. అదే సమూయేలు మొదటి గ్రంథం పదహారవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో దావీదు సౌలుకు సహాయం చేస్తున్నాడు. సాక్షాత్తు తనకు రాజుగా, తన పైన రాజుగా ఉన్న రాజుకు ఆత్మ సంబంధమైన, భౌతిక సంబంధమైన సహాయం చేసినవాడు. ప్రియులారా, ఇట్టి సహాయం చేసిన దావీదు మీదికి సౌలు వ్యతిరేకంగా చేసిన సందర్భాలు, ఇబ్బంది పెట్టిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అయితే కీర్తన గ్రంథం యాభై ఏడవ కీర్తన ఆరవ చరణంలో కీర్తనాకారుడైన ఈ దావీదు తాను ఎదుర్కొన్న అనేక సందర్భాల్లో అనేక కీర్తనలు రాశాడు. సౌలు ద్వారా తాను ఇబ్బందులు ఎదుర్కొన్న సందర్భాల్లో వ్రాసిన ఒక కీర్తన యాభై ఏడవ కీర్తన. గుహలో దావీదు సౌలు యొద్ద నుండి పారిపోయినప్పుడు అతడు రచించినది.
గమనించండి, ఆరో వచనంలో, నా అడుగులు చిక్కించుకొనుటకై వారు వలయొడ్డిరి, నా ప్రాణము కృంగి ఉన్నది, నా ఎదుట గుంట త్రొవ్వి దానిలో తామే పడిరి. చూశారా, దావీదు ఎంత జాగ్రత్తగా సౌలుకు కీడు చేయకుండా సాగి వెళుతుండగా కూడా సౌలు దావీదును వదిలిపెట్టలేదు. గమనించండి, నా ప్రాణము సింహముల మధ్య ఉన్నది అన్నాడు. కోపోద్రేకుల మధ్యను నేను పండుకొని ఉన్నాను. ప్రియులారా, ఎంత మానసిక ఒత్తిడి తాను పొందాడో, కాని తాను జ్ఞాపకం చేస్తూ దేవుని చేత కృప పొందిన వాడిగా, దేవుని చేత తప్పించబడిన వాడిగా అంటున్న మాట చూశారా? నా ఎదుట వారు గుంట త్రవ్వారు, కాని విచారం అందులో వారే పడారు. ప్రియులారా, మనకు మేలు చేసిన వానికి గుంట త్రవ్వడం క్షేమము కాదు. మనకు సహాయం చేసిన వానికి ఇబ్బంది పెట్టడం క్షేమము కాదు. వారి హృదయాన్ని గాయపరచటం ఎంతమాత్రమూ క్షేమము కాదు. దేవుడు దావీదు పక్షాన ఉన్నాడు. దేవుడు దావీదు పక్షాన యుద్ధమాడాడు. దేవుడు దావీదుకు సహాయం చేశాడు. దావీదు లాంటి మంచి హృదయం కలిగిన ఈ యొక్క వ్యక్తికి ఏమాత్రము కూడా కీడు చేయటం క్షేమం కాదు కదా. సౌలు త్రవ్విన గుంటలో తానే పడ్డాడు. రెండవదిగా, పరిశుద్ధ గ్రంథంలో దేవుడు వారికి ఇచ్చిన విధి విధానాలకు విధేయుడై ఎంతకైనా తెగించి ఎట్టి సమస్యనైనా ఎదుర్కొన్న ఒక మహా గొప్ప భక్తుడు మొర్దెకై. మొర్దెకై యూదుల విధులకు విధేయుడయ్యాడు. రాజునకు సహకారిగా ఉన్నాడు. రాజుకు సహాయం చేశాడు. ప్రాణా ప్రాణాపాయమును తప్పించాడు. అలాంటి పరిస్థితుల్లో అదే రాజ్యములో ఉన్న అధికారి అయిన అమాలేకుల రాజు అయిన అగగు వంశానికి చెందిన అగగీయుడైన హామాను మొర్దెకై మీద పగబట్టాడు. ప్రియులారా, గమనించాలి ఈ భాగాల్లో. పగబట్టడం మాత్రమే కాకుండా ఎందుకు పగబట్టాడు? తనకు నమస్కారము చేయలేదని, నేను యూదుడను, ఆ పని చేయజాలను అన్నాడు. హామాను అది ఎరిగినవాడై మొర్దెకై కొరకే ఒక ఉరికంబాన్ని ఏర్పాటు చేశారు. ఆ ఉరి కొయ్యను ఏర్పాటు చేసి సిద్ధంగా ఉంచాడు. ఇక సమయం వస్తుంది, మొర్దెకైని ఉరితీద్దామనుకున్నాడు. ఎస్తేరు గ్రంథం ఏడవ అధ్యాయం పదవచనం. కాగా హామాను మొర్దెకైకి సిద్ధము చేసిన ఉరికొయ్య మీద వారు అతనినే, అంటే హామానునే ఉరితీశారు. అప్పుడు రాజు ఆగ్రహం చల్లారెను అనే మాట చూస్తా ఉన్నా. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మొర్దెకై పక్షాన ఉన్నాడు. మొర్దెకై కొరకై హామాను సిద్ధపరిచిన ఉరికొయ్య మీద హామానే మరణించవలసి వచ్చింది. ఎంత విచారకరమైన సంగతి! ఈ మాట వింటున్న దేవుని బిడ్డలారా, దైవవాక్య ప్రకారం జీవిస్తూ వాక్యమే ప్రామాణికంగా జీవిస్తూ వాక్యానికి విధేయులై వాక్య ప్రకారం ఉండాలి అని చెప్పేవారికి వ్యతిరేకమైన పనులు చేయకుండా ఉండడం ఆశీర్వాదకరం. అది నీకు కొంత కష్టతరమే. నీకు నమస్కారము చేయలేదు గనక అది నీకు కష్టంగానే అనిపించవచ్చు. కానీ అతడు దేవునికి విధేయత చూపుతున్నాడు. దేవుడు వారికి విధించిన విధి విధానాలకు విధేయత చూపుతున్నాడు. జాగ్రత్త ప్రియులారా, వాక్యానుసారంగా జీవించే వారికి వ్యతిరేకమైన పనులు చేయటం ఎంతమాత్రం క్షేమం కాదు. మొర్దెకై చక్కగా నిద్రపోతున్నాడు. మొర్దెకై కొరకై రాజుకు నిద్ర పట్టకుండా చేశాడు దేవుడు. రాజులకు నిద్ర పట్టకుండా అయిన సందర్భాలు ఉన్నాయి దైవ గ్రంథంలో. తన బిడ్డలు సమృద్ధిగా, ఒక మాట వినండి, వాక్యానికి విధేయత చూపించేవాడు టెన్షన్ పడాల్సిన అక్కర్లేదు. నెమ్మదిగా ఉంటే చాలు, తన పక్షాన దేవుడు ఉన్నాడు. అదే జరిగింది. దేవుడు ఎవరి పక్షాన ఉంటాడో వారికి వ్యతిరేకమైన పనులు చేయకుందుముగాక. ఆ మాటకొస్తే ఎవరికీ వ్యతిరేకంగా మనం ప్రవర్తించటం క్షేమం కాదు. తాము త్రొవ్విన గుంటలో తామే పడిరి. మూడవదిగా న్యాయాధిపతుల గ్రంథం ఒకటి ఏడులో అదోనీ బెజెక్ అన్నాడు, నేను చేసినట్లే దేవుడు నాకు ప్రతిఫలమిచ్చెను అన్నాడు. డెబ్బై మంది రాజుల బొటనవేళ్లను, కాలి వేళ్లను, కాలి బ్రొటన వేళ్లను తెగనరికినవాడు తాను అదే స్థితిలో ఉండవలసి వచ్చింది. గుంటను త్రొవ్వువాడే దానిలో పడును, రాతిని పొర్లించు వాని మీదికి అది తిరిగి వచ్చును. జాగ్రత్తగా ఉందాం, ప్రభు కొరకు జీవిద్దాం, ఇతరులకు ఇబ్బంది కలగకుండా ఉండడానికి ప్రయత్నిద్దాం, ప్రభు సహాయాన్ని కోరదాం.